Sunita Dharur channel subscribe చేయండి. ఆడ రెడ్ బటన్లో ఉన్న సబ్స్క్రైబ్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్రెస్ చేయండి, bell.
Hi friends, welcome to my channel Sunita friends. Sunita Dharur YouTube channel, me channel, ఇంకా మీ చెంతకు తీసుకొచ్చిన ఛానల్ Bhavani Fashion గురించి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్ చెప్పుకోవాలి. కస్టమర్తో కిక్కిరిసిపోయింది. ఇంకా పట్టు చీరలు వచ్చినట్టు వచ్చినట్టు అమ్ముడు పోతున్నాయి. ఇంకా మీరు ఇంకా 15 రోజులు మాత్రమే మనకు టైం ఉంది. ఈ 15 రోజుల్లో ఎవరు ఎంత తొందర పెట్టుకుంటే అంత తొందర మీకు రీచ్ అయిపోతాయి. రేట్లతో సహా ఒరిజినల్ మ్యానుఫ్యాక్చర్. మళ్ళీ చెప్తున్నా, చాలా మందికి తెలియదు ఈ విషయం మాత్రము. మీరు మాత్రం సూరత్కు వచ్చినంటే ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా మంది రాలేని వాళ్ళు మాత్రం హ్యాపీగా ఇంటికాడ కూర్చొని తీసేసుకుని మీకు ఇంత తక్కువ బడ్జెట్లో మీకు ఎక్కడ దొరకవు. క్వాలిటీ, లెంత్ వైజ్, మెయింటెనెన్స్లో నెంబర్ 1. ఇప్పుడు వరకు ఒక నెగిటివ్ కామెంట్ లేని Bhavani Fashion మనకు మన శైలజ గారు, మన తెలుగు ఆమె. మీకు ఎంత సపోర్ట్ అంటే ఒక్కసారి తీసుకొని చూసిండ్రంటే మీకు అర్థమవుతుంది, క్వాలిటీ తెలుస్తుంది, దాని రేట్ తెలుస్తుంది. అబ్బాయి ఇంత తక్కువ రేట్ మీరే డబ్బలే త్రిబుల్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. ఒక్క బాక్స్ ఒకటి ప్లస్ చేసుకోండి. 15 రూపాయలు చేసుకుంటారు, 20 రూపాయలు చేసుకుంటారు, 50 రూపాయలు చేసుకుంటారు, మీ చాయిస్. అది మాత్రం నేను చెప్పేస్తున్నా. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకుంటే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని, trusted channel, trusted company, trusted ఫ్యాక్టరీలు మాత్రమే ఇస్తుంది. అమ్మా మేడం, మీరేమి మేడం ఎంతసేపు మాట్లాడతారు మేడం, పక్కన ఇంత అందగత్తెని పెట్టుకోండి మా ఫస్ట్ మా శైలజ గారితో మాట్లాడి అని చెప్పేస్తారు కాబట్టి ఇంకా మాట్లాడేద్దాం. నమస్తే శైలజ గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అక్క, చాలా సూపర్ ఉన్నాం. మీరు ఎలా ఉన్నారు?
ఓకే, మేమైతే చాలా చాలా సూపర్. అసలుకి చాలా మంది కస్టమర్లు వచ్చి కూర్చున్నా కూడా మా గురించి అయితే మన వాళ్ళ గురించి శనివారం రావాలి, కొత్త డిజైన్స్ తీసుకురావాలనే మీ పోరాటం. Thank you so much. ఇంకా ఈ సీజన్కి ఇంతమంది కూర్చున్నా కూడా మన గురించి 10 నిమిషాలు మనకి కేటాయించుకొని చేస్తుంది అసలుకి. Thank you so much. మరి దసరా వచ్చిందంటే మేము ఒక హోప్ ఉంటాం. Bhavani Fashion అంటే పట్టు చీరలు, ఫ్యాన్సీ చీరలు, మాకేం ఆఫర్స్ పట్టుకొచ్చింది, ఏ దాంట్లో పట్టుకొచ్చింది అని ఒక హోప్ అనేది ఉంది మాకు.
అవును. అండ్ చాలా చాలా కలెక్షన్స్, అసలుకి సూపర్ కలెక్షన్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ అయితే ఎంత మంది నాకు ఈ టైప్లో కావాలంటే ఒక 2 వీక్స్ నుంచి మేము ట్రై చేస్తే, ఎందుకంటే బెస్ట్ క్వాలిటీ ఇవ్వాలి, ఏదో క్వాలిటీ ఇచ్చామన్నట్టు కాదు. సో మీకు same to same as it is single కలర్లోనే పాసిబుల్ అయింది, సింగిల్ కలర్లోనే ఉంటుంది, సేమ్ తీసుకోవచ్చు.
ఓకే ఓకే
కట్ వర్క్ అనేది నేను డిజైన్ చేసాము మేము, మీకు కావాలంటే ఇలా అటాచ్ చేసి పంపిస్తాం, లేదు అంటే మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
ఓకే. సపోజ్ లేసులు కావాలన్నా వాళ్ళకి ఇస్తారా?
అన్ని కలర్స్లలో మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్స్. ఇప్పుడు మీరు శారీస్ తీసుకుంటారు కదా, లేస్ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ నడుస్తుంది కాబట్టి మీకు ఐడియా రావడం కోసం నేను ఇలా ఒక శారీ రెడీ చేయించాను. సో మీరు ఇలా తీసుకోవచ్చు.
Okay
కట్ వర్క్ లేస్ ఇప్పుడు ఫుల్ ట్రెండ్ నడుస్తుంది అండ్ మన దగ్గర వెరీ వెరీ రీజనబుల్ ప్రైజెస్లో ఉంటాయి.
okay
సో price details అన్నీ కూడా కొంతమంది ఏమంటున్నారంటే, మేడం కొన్ని కొన్ని ప్రైజెస్ మెన్షన్ చేయకండి, సీజన్ టైం మేడం, మాకు డబ్బులు వచ్చే టైం కాబట్టి మెన్షన్ చేయకండి అంటున్నారు.
okay
సో ఆ వైజ్గా మేము చెప్పడం లేదు. మీరు కావాలంటే మీరు స్క్రీన్ షాట్ పెట్టిన డైరెక్ట్ తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి మేడం. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, తీసుకునే వాళ్ళు మాత్రమే కాల్ చేయండి. చాలామంది అసలుకి మాకు సింగిల్ ఇవ్వండి, ఇట్లా ఇవ్వండి అని చెప్పి చాలా కాల్ చేస్తున్నారు. మేమైతే సింగిల్ ఇవ్వము, ఒక్క సెట్ కూడా ఇవ్వము, సీజన్ టైం కాబట్టి.
ఓకే
మినిమం 10,000 ఆర్డర్స్, 10,000లో ఒక్క బిల్లు కూడా లేదు అసలు మా దగ్గర. ఎవరైనా స్టార్టింగ్ తీసుకున్న వాళ్ళు 50,000 1,00,000 రూపాయల పైనే తీసుకుంటున్నారు. సో మంచిగా హ్యాపీ అనిపిస్తుంది. మీకోసం నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. సో తక్కువ మాట్లాడదాం, కలెక్షన్స్ అనేది ఎక్కువ చూపించేద్దాం.
ఓకే, మీకు నీట్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసింది. మీకు లేసులు కావాలి, ఏ కలర్లో కావాలన్నా సప్లై చేద్దాం.
ఆ కలర్ తీసుకోవచ్చు.
బట్ ఎన్ని మినిమం ఎన్ని లేసులు తీసుకో?
మినిమం లేస్కి వచ్చేసి కలర్కి 10 పీసెస్ తీసుకోవచ్చు మీరు.
ఓకే, 10 పీసెస్ అనేది కలర్కి తీసుకోవచ్చు. మీరు శారీస్ తీసుకోవచ్చు అండ్ లేసులు తీసుకుని దానికి అటాచ్మెంట్ చేసి మీరు బిజినెస్, కొత్త బిజినెస్ అనేది నాంది బుట్టియొచ్చు మీ చెంత మీ కాడ, గుర్తుపెట్టుకోండి. ఇక చూసేద్దాం.
అండ్ బ్లౌజెస్ కూడా తీసుకోవచ్చు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే అందరికీ సారీ చెప్పాలి, ఎందుకంటే పోయినసారి సాటర్డే మా వీడియో లాంచ్ అయింది కాబట్టి మండే మనకు ఫెస్టివల్ ఉండే, తర్వాత బుధవారం మంగళవారం వరకు మేము ఆర్డర్స్ ఇచ్చాము.
ఓకే
గురువారం టోకెన్స్ వచ్చిన వాళ్ళకు కూడా మేము వీడియో కాల్ చేయలేదు, ఎందుకంటే టోటల్ స్టాక్ అవుట్ అయిపోయింది. ఎందుకంటే మన దగ్గర ఆఫర్స్ ఉంటాయి కాబట్టి చాలా మంది తీసుకున్నారు. మీ గురువారం టోకెన్ వేసిన వాళ్ళకు కూడా మేము సాటర్డే అని చెప్పాము. సో రేపటి కోసం ఎదురు చూస్తున్నారు. సో మీరు కూడా ఎంచాక స్క్రీన్ షాట్లలో కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. సో ధనార్దన్ ఫటాఫట్ కలెక్షన్ చూసేద్దాం.
ఓకే, లేట్ చేయదండి ఫ్రెండ్స్, వీడియో పనినా మీరు తీసుకున్నారా అలానే ఉండాలి, టైం తక్కువ ఉంది కాబట్టి
టైం తక్కువ ఉంది కాబట్టి మీరు కూడా ప్లీజ్ అని టైం వేస్ట్ అయితే మీరు చేయొద్దు.
చేయొద్దండి.
అండ్ చూడండి First sari so launch చేద్దాం.
First of all first sari.
ఇది ఫుల్ ట్రెండింగ్లో ఉంది, చాలా మంది అడుగుతున్నారు.
Okay,
అసలుకి చూడొచ్చు మీరు, మంచిగా ఇలా మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం మనకు ఫాయిల్ ప్రింట్లో, మళ్ళీ ఫాయిల్ ప్రింట్ పోతుందనేసి ఏం లేదు, మంచి మనకు ఫినిషింగ్లో వస్తుంది డబల్ షేడ్లో. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
cloth పేరు వచ్చేది.
క్లాత్ వచ్చేసి మనకి ఇది షైనింగ్ క్లాత్ అనేది వస్తుంది, కొంచెం షిమ్మర్ టైప్లో షైనింగ్ క్లాత్ వస్తుంది.
ఓకే
దానిపైన మనకి ఇలా ఫాయిల్ ప్రింట్ అనేది వస్తుంది. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
ఓకే,
బ్లౌజ్ అయితే అసలు చెప్పని అవసరం లేదు, అంత హైలైట్గా ఉంది, చాలా చాలా హైలైట్గా మంచి మల్టీ కలర్ కాంబినేషన్ కూడా చాలా హైలైట్ ఉంది.
మల్టీ కలర్లతో మనకు షైనబుల్ కనబడుతుంది.
సో ఓన్లీ 440 రూపీస్ మాత్రమే, 450 రూపాయలు మాత్రమే.
ఇది 450. ఓకే, చూడండి మనకు తక్కువ రేట్లోనే మనకు మంచి బెస్ట్ క్లాత్ మనకు Bhavani Fashion నుంచి వస్తుంది, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి చూసేదా.
సో స్టార్టింగ్గా చెప్పండి, ఈరోజు కొంచెం ఫాస్ట్గా చూపిస్తాను, ఏమనుకోవద్దు. చాలా కలెక్షన్ ఉంది, మన దసరా ఆఫర్ కదా, సో దసరా కలెక్షన్ చాలా ఉంది.
ఓకే,
సో మొత్తం వచ్చేసి హైలైట్ శారీ వీవింగ్ ఉంది. ఓన్లీ 499 ప్రైస్ వచ్చేసి 499, లిమిటెడ్ స్టాక్ అండి ఇది.
499. ఓకే, 499కి లిమిటెడ్ స్టాక్ అంటే చూడండి ఫ్రెండ్స్. ఇక
అండ్ నేను చూపించిన ప్రైజెస్లో ఇప్పుడు నేను చూపించిన స్టాక్ వచ్చేసి మండే వరకు మొత్తం స్టాక్ అవుట్ అయిపోతుంది. అలా అని తక్కువ కలెక్షన్ ఏం లేదు, ఒక్కొక్క డిజైన్కి వచ్చేసి మన దగ్గర 50 to 60 sets అట్లా ఉన్నాయి. సో మా రెగ్యులర్ కస్టమర్ని అంటే అవగాహన చేసి చెప్తున్నాము.
ఓకే, ఎంత బాగుంది గోల్డ్ కలర్ వచ్చేసినందుకు ఇది చాలా చాలా సూపర్.
మొత్తం గోల్డ్ వచ్చేసింది, సూపర్గా ఉంది బార్డర్ అయితే.
అబ్బా బాబా బాబా, 499.
ఓన్లీ 499, సింగిల్ కలర్ మాత్రమే.
ఒక్కటే కలర్ వస్తుంది.
499కి మనకు మళ్ళీ ఇంకోటి నెక్స్ట్ వచ్చి చూస్తుంది.
అండ్ చూడండి మళ్ళీ కట్ బార్డర్లో మీకు పోయినసారి కూడా చూపించాను.
ఓకే,
అండ్ ఈసారి మళ్ళీ రీస్టాక్ చేయించాము. ఇది వచ్చేసి రియల్ స్టోన్స్ వస్తుంది కట్ వర్క్లో,
ఇదైతే మీకు సోషల్ మీడియా పరంగా మాత్రం అది ఫేస్బుక్ కావచ్చు, ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్రెండ్ సృష్టిస్తుంది. దాంట్లో ఎంతెంత రేట్ అంటే ఇవి చాలా చాలా రేట్ అసలుకి. మీకు ఇక్కడ చాలా చాలా తక్కువ బడ్జెట్లో పెట్టుకొని మీరు అమ్ముకోవచ్చు, చాలా తక్కువ ప్రైస్.
ప్యూర్ చినోన్ ఫ్యాబ్రిక్ వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా డిజైన్స్ వస్తుంది చూడండి.
అవును, బాగుంది ఇది.
బ్లౌజ్ వచ్చేసి డిజైన్ వస్తుంది. ఓన్లీ 550 రూపీస్ మాత్రమే, 550 free GST.
ఓకే, 550. Okay, GST లేదు.
And GST లేదు.
ఫస్ట్ నుంచి మేము మర్చిపోయినా ఇది మాత్రం చెప్పడం, GST అనేది లేదు. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేద్దాం.
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకి ఇది కూడా సేమ్ 550 ఆఫర్ ప్రైస్లో ప్యూర్ 550 550.
550, 550.
ఇది వచ్చేసి ప్యూర్ మంచి బనారస్లో వచ్చింది, లైట్ వెయిట్ కాంబినేషన్.
ఓకే,
మొత్తం మొత్తం చాలా హైలైట్గా ఉంది. సో శారీ మొత్తం చూడండి ఎంత సూపర్గా ఉందో.
వావ్, చాలా బాగుంది మనకి.
అండ్ వచ్చేసి బ్లౌజ్కి ఇలా వచ్చేసింది.
ఓకే
సో ఇది ఓన్లీ వచ్చేసి 550. కలర్ కాంబినేషన్ అయితే ఉంటుంది, మీరు వీడియో కాల్ చేసినప్పుడు అయితే చూపిస్తాము.
ఓకే, దీంట్లో కలర్స్ వచ్చేసి ఎన్ని ఉంటాయి మినిమం వచ్చేసి?
కలర్స్ వచ్చేసి మనకు 6 కలర్స్ వస్తాయి.
ఓకే, 6 కలర్లు, 6 కలర్స్ అయితే వచ్చేస్తాయి చూడండి.
అండ్ చూడండి ఇది వచ్చేసి మనకు చాలా అంటే చాలా లైట్ వెయిట్లో సూపర్ కలెక్షన్.
మళ్ళీ
మొత్తం వచ్చేసి వీవింగ్ ఉంటుంది చూడండి, ఎంత లైట్ వెయిట్ షైనింగ్ ఎంత సూపర్గా ఉందో శారీ మొత్తం వీవింగ్.
ఏది ఇది? ఓకే ఓకే,
ఓన్లీ 599, 599.
599, 599.
ఇది మీరు కుబేరా పట్టు అని వినే ఉంటారు కదా, సో ఆ స్టైల్లో వస్తుంది, చాలా సూపర్గా.
చూడండి, 599కి మనకు సాఫ్ట్ పట్టు టైప్లోనే ఉంది ఇది, బట్ మస్తు లోపలనే డిజైన్ ఉంది మొత్తం టోటల్.
ఇది వచ్చేసి బ్లౌజ్ మొత్తం మన కాంట్రాస్ట్ లేకుండా కొంతమంది ఇట్లా కూడా ఇష్టపడతారు సెమీలో, సో ఇలా కూడా ఇష్టపడతారు కాబట్టి చాలా హైలైట్గా ఉంది.
సింపుల్ క్లాస్గా ఉంది ఇది కొంచెం.
వీటిలలో కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉంటాయి చూడండి, కలర్ కాంబినేషన్ కూడా చాలా ఉంటాయి.
ఓకే, కలర్ చూడండి మనకు. ఓకే
సో ఫుల్ స్టాక్ ఉంది, మీకు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని తీసుకోవచ్చు.
ఓకే,
అండ్ నెక్స్ట్ 590లో చూడొచ్చు, 599 ప్రైస్లో.
599, 599 గుర్తుపెట్టుకోండి.
సో చూడండి ప్రతి ఒక్క శారీ టెజల్స్ చాలా సూపర్గా ఉంది.
599కి అబ్బా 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 అబ్బా, ఎంత బాగుంది అసలుకి.
మొత్తం వచ్చేసి స్టార్స్ డిజైన్ వచ్చింది అండ్ చాలా హైలైట్గా ఉంది చూడండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్.
ఓకే ఓకే
ప్రతి ఒక్క శారీ ఒక 700 గ్రామ్స్ కంటే ఎక్కువ ఉండదు.
ఓకే, ప్రతి ఒక్క శారీ మీకు 700 కన్నా ఎక్కువ ఉండదంటే చూడండి మనకు ఎంత బాగుంది చూడు.
సో చూడొచ్చు అన్నీ లైట్ వెయిట్. సో చూడొచ్చు ఇది బ్లౌజ్. సో లుక్ వైజ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో మనకు, చాలా సాఫ్ట్గా క్లాసీ లుక్లో. సో కలర్స్ కూడా చూసేద్దాం పటాఫట్. సో చూడండి
దీంట్లో వచ్చేసి మనం కలర్ కాంబినేషన్ చూసేసామండి మనకు.
కలర్ కాంబినేషన్ మనకు మొత్తం ఇందులో 5 to 6 colours వస్తాయి. సో ప్రతిదీ కూడా సెట్ వైజ్ తీసుకోవాలండి. దయచేసి ఎవరు కూడా సింగిల్ శారీ కోసం కాల్ చేయొద్దు. ఇది వచ్చేసి కంప్లీట్లీ Bhavani Fashion అంటేనే హోల్సేల్, సెట్ వైజ్ తీసుకోవాల్సి ఉంటుంది. And next one more beautiful collection చూడండి, ఇది కూడా సేమ్ ప్రైస్లో 599,
ఓకే, 599 చూడండి రేటు మనకు.
599లో.
సో చూడొచ్చు.
ఓకే
సో మీకు ఎలా కావాలంటే అలాంటి బాక్స్ కావాలా లేకపోతే వితౌట్ బాక్స్ మీకు ఎలా కావాలంటే అలా మేము పంపిస్తాము.
ఓకే.
అండ్ చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో చూడండి. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్.
కానీ నిజం చెప్పాలంటే ఏకదమ్ నెంబర్ 1 శారీస్ మిస్ కావద్దండి. చాలా తక్కువ బడ్జెట్లో ఇవి మీరు ఇప్పుడు తీసుకున్న 5 డేస్ లోపల మీ చెంతకు వస్తే గుర్తుపెట్టుకోండి.
అండ్ చాలామంది చూసిన వెంటనే ఆర్డర్ పెట్టండి, ఎందుకంటే టైం తక్కువ ఉంది, మీరు ఆలోచించేలోపు స్టాక్ అవుట్ అయిపోతుంది.
ఇప్పుడు స్టాక్ అవుట్ అయిపోతుంది మళ్ళీ మనకు.
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో.
చూడండి మనకు
కలర్ కాంబినేషన్ అయితే చూడండి, రేర్ కలర్.
ఏది ప్రైస్ వచ్చేసి ఎంత?
599, 599.
599.
సో చూడొచ్చు మీరు.
బిగ్గెస్ట్ ఆఫర్స్ ఇవైతే మీకు పండగే పండగ. 599కి ఇంత ఇంత మంచి చీరలు మీరు చూస్తున్నారు. కలర్ కాంబినేషన్స్ కూడా సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ మీద వచ్చేసినాయి మనకు. నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ మనం చూసేద్దాం.
అండ్ ఫస్ట్ నేను ఈ శారీ చూపిద్దాం అనుకున్నాను కానీ మర్చిపోయాను. సో చూడొచ్చు,
ఇది ఇన్స్టాగ్రామ్లో మారుమోగుతున్న చీర, 2000 రూపాయల చీర. మనం ఈడ ఎంత రేటు అడిగేద్దాం ఫస్ట్ మనం, చెప్పండి ఇంకా మాకు చెప్పాలి ఈ రేటు.
ఈ శారీ వచ్చేసి ఓన్లీ 599, 599,
599 అంటే
599.
నిజమా కలయానాలని?
నిజం, చాలా మంది నిజమని కాల్ చేస్తున్నారండి. నిజమండి, ఎందుకు అంటే మనకు ఒకటి ఏంటంటే సూరత్, మనం సూరత్లో ఉన్నాం, మన చేతిలో పని కాబట్టి మీకు ఈ ప్రైస్ అనేది వస్తుంది.
వా, 599 ఎంత బాగుంది అసలు.
ఫుల్ బల్క్లో చాలా ఆర్డర్స్ వస్తున్నాయండి.
నిజంగా 2000 రూపాయలు అమ్ముతున్నారు. మీరు చూడొచ్చు కూడా, స్క్రీన్ షాట్ కొట్టి మీరు అలా
మీరు అమ్మండి దయచేసి, మీరు మా తరపు నుంచి మంచి ప్రాఫిట్ పొందండి.
1500 పెట్టుకుని 500 తగ్గితే తగ్గనే.
అండ్ చూడొచ్చు,
అబ్బా వా,
సో చూడొచ్చు ఎంత సూపర్ శారీ మొత్తం మనకు గ్రాండ్గా ఉంటుంది. శారీ మొత్తం మనకు మల్టీ కాంబినేషన్, కలర్స్ కూడా వావ్ అంటారు అసలుకి. ఒక 10 సెట్స్ తీసుకున్నా కూడా తక్కువే మీరు చెప్పొచ్చు. అండ్ కలర్ కాంబినేషన్ అంత సూపర్గా ఉంది మల్టీలో.
చూడండి దీంట్లో వచ్చేసి మన కలర్స్ బాగున్నాయి.
అండ్ దీనికి తగ్గ బ్లౌజెస్ కూడా మేము మీకు పంపిస్తున్నాం కాబట్టి హ్యాపీగా తీసుకోవచ్చు. శారీ మొత్తం మనకు వీవింగ్ వస్తుంది, టెజల్స్ వస్తాయి, మొత్తం హైలైట్గా ఉంటుంది. ఓన్లీ 599.
ఓకే, 599. ఇది మిస్ కావద్దండి, చీర పెట్టుకోండి ఖచ్చితంగా, ఎందుకంటే ఇది మస్తు ఫేమస్ లేని సింగిల్ శారీ. యూట్యూబ్లో లైవ్లో అమ్ముతున్నారు, ఫేస్బుక్ లైవ్లో అమ్ముతున్నారు, ఇన్స్టాగ్రామ్లో కూడా అమ్ముతున్నారు కదా, వాళ్ళకి చాలా ఉపయోగపడుతుంది ఇది. మళ్ళీ నెక్స్ట్ వచ్చేసి చూసేద్దాం
నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు 599.
599 చూడండి ఫ్రెండ్స్ ఇక ఇది.
సో చూడొచ్చు, మొత్తం మనకు మొత్తం వీవింగ్ అనేది ఉంటుంది.
ఓకే
అండ్ బ్యాక్ సైడ్ కూడా మొత్తం నీట్గా ఫినిషింగ్ కూడా వస్తుంది మనకు కరెక్ట్గా.
ఓకే
అండ్ చూడండి, ఇది కూడా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్లో చూడొచ్చు. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్,
ఓకే, ప్లెయిన్ వచ్చింది బ్లౌజ్ అయితే మనకు ఇంకా దాని పట్ట వచ్చేస్తుంది పట్ట.
బ్లౌజ్ ప్లెయిన్ వచ్చేసి బార్డర్ వచ్చేసింది. శారీ మొత్తం ఇలా వీవింగ్ అనేది ఉంది. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో. మనకు బార్డర్ వైజ్ కూడా మంచి లైట్ వెయిట్లోనే కావాలని అందరూ అడుగుతున్నారు. సో మీకోసమని బెస్ట్గా చేయించాము. అండ్ చూడొచ్చు కలర్ కాంబినేషన్.
లైవ్లో వచ్చి చూసేటోళ్ళు అయితే ఖచ్చితంగా ఎత్తుకొనే పోతారు ఇవైతే శారీస్.
పోయినసారి కూడా అలానే అయింది, అందుకని చెప్పేసి మేము ఇంకా వీడియో కాల్స్ స్టాప్ చేసాము.
సో చూడొచ్చు ఎంత మంచి కలర్ కాంబినేషన్ ఉంటుందో.
వావ్, చాలా చాలా సూపర్. నెక్స్ట్ ఇంకోటి కూడా చూసేస్తాను.
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకు చాలా ట్రెండ్లో ఉంది. సో మీకు ఆల్రెడీ గుర్తుకొచ్చే ఉంటుంది.
ఓకే
సో చూడండి, ఇది వచ్చేసి సాఫ్ట్ టిష్యూలో వస్తుంది మనకు.
ఓకే.
సాఫ్ట్ టిష్యూలో ఫుల్ హిట్ కలెక్షన్ అనమాట. చాలా ఓన్లీ 699.
699 చూడండి.
చూడొచ్చు. వీటిలో మేము సింగిల్ కలర్ కూడా పంపిస్తాము, కాకపోతే ఇప్పుడున్న టైం సిచ్యువేషన్లో పంపించలేము, అన్ని సెట్ వైజ్ తీసుకోవాలి.
ఓకే.
సో ఎందుకంటే ఇప్పుడు రిస్క్ ఎక్కువ అవుతుంది, సో టైం అనేది తక్కువ ఉంది కాబట్టి. సో చూడండి, ఇది వచ్చేసి మీకు కలర్ కాంబినేషన్ కూడా మంచి డైబుల్ షేడ్లో కనిపిస్తుంది.
షేడింగ్ కూడా మస్తుంది, షైనింగ్ ఉంది అసలుకి.
షేడింగ్ కూడా ఉంది. అసలుకి మీకు డే టైంలో అయినా అసలుకి ఈవినింగ్స్ టైంలో అయినా కూడా చాలా సూపర్గా ఉంటుంది.
ఓకే, దీని ప్రైస్ వచ్చేసి ఎంత?
అండ్ చూడండి, 699,
699. ఇది వచ్చేసి మనకు 699.
99 మాత్రమే.
దీంట్లో వచ్చేసి కలర్స్ చూసేద్దాం మనం.
కలర్స్ చూసేయండి మనం. కలర్స్ కూడా మంచి డార్క్ కలర్స్, ఓన్లీ 4 కలర్స్.
ఓకే
ఇందులో వచ్చేసి మనకు 8 to 20 colours వరకు అన్నీ ఉన్నాయి.
ఓకే,
కాకపోతే అందులో బెస్ట్ కలర్స్ మాత్రమే 4 కలర్స్ మేము చేయించాము.
599. ప్రతి శారీ మనకి ఎంత తక్కువ రేటు మీరు చూడొచ్చు. నెక్స్ట్ ఇంకోటి చూద్దాం.
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు 699.
699.
699. ఎంత నీట్గా అండ్ సాఫ్ట్గా ఎంత సూపర్గా ఉంది చూడండి. మీరు చూసే ప్రతి ఒక్క శారీకి మీరు లేస్ అటాచ్ చేసి మంచి ప్రైస్కి సేల్ చేసుకోవచ్చు. కావాల్సిన లేసెస్ కూడా మేము పంపిస్తాము.
ఓకే
అండ్ చూడండి, ఇది వచ్చేసి మనకు మొత్తం బాందిని ప్యాటర్న్ టైప్లో మనకు వీవింగ్ అనేది వచ్చింది. చాలా సూపర్గా ఉంది. బ్లౌజ్ ఇది మొత్తం బ్రాకెట్ స్టైల్లో.
ఓకే,
అండ్ చూడండి, లుక్ వైజ్ కూడా చూడొచ్చు. అన్ని సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ అండి, చాలా లైట్ వెయిట్. మీరు ఎక్స్పెక్ట్ చేసిన బరువు కంటే ఇంకా కూడా తక్కువ ఉంటాయి. సో అన్నీ కూడా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఈసారి కలెక్షన్స్.
మస్తు అసలు.
సో దసరా అంటే ఈ మాత్రం ఉండాలి. సో చూడండి కలర్ కాంబినేషన్,
కానీ డిజైన్ ఇంత క్లాసీ డిజైన్ అంటే అంత క్లాస్ డిజైన్ అసలుకి మస్తు.
last design, rare combination colours కూడా.
Rare combination colours and decent and rich look ఇచ్చే కలర్స్ అసలుకి. అండ్ నెక్స్ట్ ఓకే,
అండ్ నెక్స్ట్ చూడండి, సేమ్ మనకు క్లాత్ వస్తుంది, కాకపోతే వీటిలలో మనకు డిజైన్స్ చేంజ్ అవుతాయి.
ఇది ప్రైస్ వచ్చేసి 600.
699,
ఇప్పుడు 599 అయిపోయినాయి, 699 వచ్చేసి.
699. ఇది వచ్చేసి మనకు.
ఓకే, 699 చూడండి,
సో చూడండి, బార్డర్ కూడా ఎంత ట్రెడిషనల్గా లుక్లో చాలా సూపర్గా ఉంది.
గ్యాప్ బార్డర్ వచ్చింది,
సో చూడొచ్చు, ఇది వచ్చేసి మనకు బ్లౌజ్
బాగుంది. ఓకే, బ్లౌజ్ వచ్చేసి అలా ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, కలర్ కాంబినేషన్ లైట్ వైట్ మీకు చాలా చాలా ప్రాఫిట్ ఇచ్చే శారీస్.
చాలా సూపర్గా ఉంది. అండ్ కలర్స్ కూడా చూసేద్దాం.
ఓకే,
చాలామంది అసలు చెప్పాలంటే 50% మంది మేము మీరు చూపించే అన్ని శారీస్కి బిల్లు పెట్టండి అంటున్నారు. అలా కాదండి, మీరు కూడా ఒక్కసారి చూడండి వీడియో కాల్లో, మాకు Satisfaction ఉంటుంది.
<laughs> అంతేలే, correct correct.
సో అమ్మ అమ్మ అన్నట్టు కాదు, మాకు కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో మీరు ఇంకా కొన్ని కలెక్షన్స్ కూడా చూడొచ్చు.
Okay
వీడియో ఇది కూడా చూడండి, మొత్తం మీకు ఆల్ ఓవర్ వీవింగ్ అనేది వస్తుంది.
okay, next ఇంకోటి కూడా చూసేద్దాం మళ్ళీ మనము.
ఎంత సూపర్గా ఉంది చూడండి. ఇది కూడా మనకు చాలా ట్రెండ్లో ఉన్న కలెక్షన్స్. ఓన్లీ 699.
699. ఇది కూడా రేర్ కాంబినేషన్ ఇదైతే, చాలా చాలా రేర్ కాంబినేషన్ ఇదైతే.
699. రేర్ కాంబినేషన్ వస్తుంది, చాలా సూపర్ ఉంటుంది మనకి.
ఓకే
ఎక్కువ షైనబుల్గా కాకుండా డల్గా కాకుండా మీడియంలో చాలా సూపర్గా ఉంది. వచ్చేసి బ్లౌజ్ కూడా డిఫరెంట్ వచ్చింది చూడండి.
ఓకే,
బార్డర్ కూడా మనకు చాలా స్టైలిష్గా.
బుట్టాస్ వచ్చినాయి బ్లౌజ్.
అండ్ చూడండి అన్ని శారీస్కి ప్రతి ఒక్క శారీస్కి టెజల్స్ అయితే కంపల్సరీ చేయించాము, ఎందుకంటే మనకు మంచి లుక్ వస్తుంది అన్నట్టు.
ఓకే,
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉందో, చాలా చాలా హైలైట్గా ఉంది.
చాలా చాలా సూపర్ సూపర్ కాంబినేషన్ అసలుకి ఇది కూడా. చూడండి, సంథింగ్ డిఫరెంట్ కాన్సెప్ట్ మీరు అయితే తీసుకోవాలి అనుకునే వాళ్ళకి ఇదైతే one of the best collection. ఇది కూడా మనకు బాగుంది కూడా, మంచిగా ఉన్నాయి కలర్ కాంబినేషన్స్ అయితే థిక్నెస్లో ఎక్కువ వచ్చినాయి. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మనం.
అండ్ నెక్స్ట్ చూడండి మరొక ధమాకా శారీ అని చెప్పొచ్చు.
ఓకే, ఇది ఎంత ప్రైస్ వచ్చేసి
సో ఇది వచ్చేసి 899, 899.
899.
మొత్తం వచ్చేసి సిల్వర్, కాపర్, గోల్డ్ 3 షేడ్స్ సూపర్గా ఉంటాయి. చాలా లైట్ వెయిట్గా చాలా హైలైట్గా ఉన్నాయి శారీస్ అయితే.
అబ్బా శారీ అందమే అందం అసలు నిజం చెప్పాలంటే ఇంత అందంగా ఉంది శారీస్.
సో చూడొచ్చు, వచ్చేసి మనకు బ్లౌజ్
899.
99.
ఓకే
సో చూడొచ్చు లుక్ వైజ్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
ఓకే, బా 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 బా.
బార్డర్ కూడా మనకు చాలా షైనబుల్గా same to same as it is వస్తుంది మీకు.
ఓకే, దీంట్లో వచ్చేసి మనకు ఇది మీరు పెట్టుకోవచ్చు 2500 హరాంగా కళ్ళు మూసుకొనుకుంటారు బాక్స్.
చూడొచ్చు అన్నీ కూడా మంచి డిఫరెంట్ షేడ్స్ కలర్స్ అయితే ఉన్నాయి.
ఓకే
సో చూడండి మీ వీడియోలో చూపించిన ప్రతి ఒక్క కలెక్షన్ కూడా సో ఎక్కువనే ఉంది స్టాక్, కానీ ఫాస్ట్గా అయిపోతుంది. ఇదైతే గుర్తుపెట్టుకోండి ప్రతి ఒక్కరు. అండ్ చూడండి వీటిలోనే
ఓకే, నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం మళ్ళీ మళ్ళీ.
మనకు నెక్స్ట్ డిజైన్ చూడండి, సేమ్ వస్తుంది మనకు, కాకపోతే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. సో చూడండి
ఓకే, క్లాత్ సేమ్ కానీ మనకు డిజైన్స్ అవే డిఫరెంట్.
డిజైన్స్ డిఫరెంట్ వస్తాయి. చూడండి ఎంత సూపర్గా ఉందో మనకి.
ఓకే,
మొత్తం వచ్చేసి కాపర్ ఇప్పుడు మళ్ళీ ఫుల్ ట్రెండ్ అవుతుందండి. కాపర్ అంటే ప్యూర్ కాపర్ ఏం కాదు, మళ్ళీ గోల్డ్ మిక్సింగ్లో ఉంది. సో చూడొచ్చు ఎంత లైట్ వెయిట్. నేను ఇట్లా ఓపెన్ చేస్తాంటే మీకు అర్థమవుతుంది వెయిట్ ఎట్లా ఉంటుంది అనేది. సో చూడొచ్చు
అబ్బా అబ్బా అబ్బా, నిజం చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి, చాలా చాలా లైట్ వెయిట్ ఉన్నాయి అసలు.
చాలా లైట్ వెయిట్గా ఉన్నాయి.
షైనబుల్ కూడా అట్లనే ఉన్నాయి. ఎంత మస్తున్నాయి అసలు పట్టు చీరలు మాత్రం ఈసారి అయితే చాలా మంచిగా ఉన్నాయి, లైట్ వెయిట్ ఉన్నాయి అండ్ ఇట్లానే ఉన్నాయి అబ్బా. చూడండి దీంట్లో వచ్చేసి కలర్స్ వచ్చేసి 8 కలర్స్ ఇవి.
ఇవి 8 కలర్స్ వస్తాయి.
ఓకే ఓకే, చూడండి దీంట్లో నేను 6 కలర్స్ అనుకున్నా కానీ 8 కలర్స్ ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
సో చూడొచ్చు.
ఇంకా నెక్స్ట్
సో ఇప్పుడు నుంచి శారీ చూపిస్తాను కదా, సో ఇవన్నీ వచ్చేసి నేను ప్రైజెస్ అనేది మెన్షన్ చేయను.
ఓకే
సో మీరు స్క్రీన్ షాట్ పెట్టచ్చు, లేదంటే డైరెక్ట్ కాల్ చేసి కూడా మీరు అడగచ్చు. సో చూడండి ఇవి వచ్చేసి మనకు
ఓకే, మరి ఇప్పటి నుంచి మనకు శారీ. ఓ చంద్రుడు,
సో చూడొచ్చు, చాంద్ పైతాని శారీస్ ఇవి.
చాన్ పైతాన్
సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉన్నాయి, మంచి ట్రెడిషనల్ లుక్లో.
చందమామ శారీస్ అంటారు చూడండి ఫ్రెండ్స్ ఇక.
అలా కూడా అన్నాను నేను, నో ప్రాబ్లం. సో చూడొచ్చు, ఇది వచ్చింది మనకి బ్లౌజ్.
ఓకే, చందమామ శారీస్ రిలీజ్ మీ గురించి చాలా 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 క్లాసీ లుక్ వేసుకోవాలి అసలుకి, అంత బాగుంది.
సో చూడొచ్చు మీరు ఎంత సూపర్గా ఉన్నాయి, చాలా లైట్ వెయిట్ సూపర్గా ఉన్నాయి లుక్ వైజ్ కూడా మనకి.
మన వాళ్ళకి చూస్తే కూడా ఖుషి అసలు, వాళ్ళకు కూడా
సో చూడొచ్చు, వీటికి తగ్గ బ్లౌజెస్ మీకోసం వెయిట్ చేస్తున్నాయండి మా దగ్గర. చాలా డిజైన్స్ ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను వీడియో ఎండింగ్లో.
ఓకే డన్, ఇక చూసేద్దాం మనం.
ఈ వీక్లో వచ్చిన.
దీంట్లో కూడా మనకి 8 పీస్ 6 పీస్ దీంట్లో వచ్చేసి. ఓకే, నెక్స్ట్ ఇంకోటి
అండ్ నెక్స్ట్ చూడండి, one more beautiful beautiful collection, కొత్త డిజైన్లో. ఎంత సాఫ్ట్ చూడండి, అసలు క్లాత్ ఎంత సాఫ్ట్ ఉంది, అసలు ఓపెన్ చేస్తూ ఉంటేనే
పట్టుకుందాం. ఇంకా మనం కూడా అట్లా సాఫ్ట్ ఉందంటే మనం పట్టుకోవాల్సిందే ఎంతైనా ఫ్రెండ్స్. అసలు బాగుంది చాలా మెత్తగా.
చాలా సాఫ్ట్ అండ్ బ్యూటిఫుల్గా ఉంది. ఇది వీవింగ్లో డిజైన్ వచ్చింది, మీకు ప్లెయిన్ లాగా అనిపిస్తుంది కానీ మొత్తం ఇట్లా లైన్స్ డిజైన్స్ అనేది వచ్చింది.
ఓకే,
అండ్ బార్డర్ కూడా చాలా చాలా హైలైట్గా ఉంది.
దీన్ని మొత్తానికి బార్డర్లోనే దీని అందం ఉంది, చీర అందం. ఓకే
అండ్ చూడొచ్చు
ఓకే, అదే లాస్ట్లో చాలా హైలైట్లో ఉంది.
బ్లౌజ్ చాలా చాలా సూపర్గా ఉంది. లుక్ వైజ్ కూడా చూడొచ్చు,
ఓకే,
బార్డర్ ఎంత హైలైట్గా ఉంది చూడండి. సాఫ్ట్గా అసలు కట్టుకుంటే మీకు ఇబ్బంది అవుతుంది, అంత సాఫ్ట్గా అవుతుంది. ఇట్లా వేస్తేనే కిందికి వచ్చేస్తుంది, అంత సాఫ్ట్గా చాలా సూపర్గా ఉంది.
మెత్తగా ఉంది, చాలా మెత్తగా.
చాలా
పట్టు చీర ఇట్లనే మనకు ఉంటే కానీ అనుకుంటాం కదా మెత్తగా ఉండాలి పట్టు చీర అని.
కలర్స్ కూడా చూసేయండి వీటికి సంబంధించి కలర్స్.
ఓకే, కలర్స్. ఓకే, దీనికి సంబంధించిన కలర్స్ వచ్చేసి 6 కలర్స్ ప్యాకేజ్. మరి చూడండి మనకు దీంట్లో కూడా బాగున్నాయి, వస్తుంది. ఒకటి బ్లూ ఉంది, ఒకటేమో పింక్ ఉంది, ఇంకోటి పింక్ పింక్. ఇంకా చూడండి నెక్స్ట్ ఇంకోటి చూస్తారా,
అండ్ సెకండ్ కలెక్షన్ చూడండి, ఇంకొక బ్యూటిఫుల్ కలెక్షన్. సో చూడండి ఎంత షైనబుల్గా ఉంది, ఎంత సాఫ్ట్గా.
సేమ్ క్లాతా ఇది?
Same cloth, pure pure Mysore silk, Mysore silk.
Okay, pure pure Mysore silk. Okay, Mysore సిల్క్లోనే మనం చూస్తున్నాం ఇంకొకటి కూడా.
So చూడండి ఎంత సూపర్గా ఉందో. ఈ దసరాకి అసలుకి సూపర్ అని చెప్పొచ్చు ఈ కలెక్షన్స్. సో ఇంతకు ముందు కూడా సేల్ చేసాం, ఇప్పుడు వచ్చేసి అన్ని న్యూ డిజైన్స్ వచ్చాయి దసరా కలెక్షన్. సో చూడండి ఎంత సూపర్గా ఉంది. ఇది వచ్చేసి మనకు బ్లౌజ్
అబ్బా బాగుందబ్బా.
లుక్ వైజ్ కూడా చూడండి ఎంత సూపర్గా ఉందో. బార్డర్లో అసలుకి మనకు లుక్ ఉంది, అంత చాలా షైనింగ్గా అసలుకి సూపర్గా ఉంది కలెక్షన్.
చూడండి మనకి ఎలా ఉందో చూడండి, పైన కింద బార్డర్.
అన్నీ కూడా వెరీ రీజనబుల్ ప్రైజెస్లోనే ఉంటాయి, కొన్ని నేను మెన్షన్ చేయడం లేదు. సో అండ్ నెక్స్ట్ చూడండి, ఇది కూడా మనకి కలర్స్ చూసేద్దాం.
అబ్బా ఓకే, ఏం కలర్స్ ఉన్నాయి,
కలర్స్ కూడా అన్నీ గోల్డెన్ షేడ్లో సూపర్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్
డిజైన్ ఇది అయితే నాకు ఇంకా బాగా నచ్చింది. ఇదైతే ఇంకా ఇంకా సూపర్ ఉంది అసలుకి.
అండ్ చూడండి, ఇది కూడా
అన్నీ ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి, హైలైట్ అనిపిస్తుంది అసలుకి నాకు.
ఏ శారీకి ఆ శారీ హైలైట్ అన్నట్టు ఉన్నాయి. సో చూడొచ్చు,
యాది ఇప్పుతుంటే అది అబ్బా ఎంత బాగుంది చీర. అందుకే అంటారు ఆడవాళ్ళకి నిజంగా బట్టల మీద ఉన్న చీరల మీద ఎక్కువ ఇష్టం బట్టలు.
అదే.
యాది నచ్చుతుందని చెప్పనీకనే రాదు అసలు నిజం అంటే చీరలు ముందర కనపడినాయంటే ఆడవాళ్ళకి.
అండ్ చూడొచ్చు, కొంతమందికి కాంట్రాస్ట్లో వస్తుంది, కొంతమందికి సేమ్లో నచ్చుతుంది.
ఓకే
సో సెమీలో. సో చూడొచ్చు ఎంత సూపర్గా ఉంది. ఇది కూడా మనకి మంచి డిఫరెంట్ ప్యాటర్న్లో
ఓకే, చూడండి లోపల వైపు మనకు లోపల డబల్ షేడింగ్ ఇచ్చారు.
ఇది కూడా మీకు చూడొచ్చు, ఆల్ ఓవర్ మనకి ఇలా ఫుల్ హెవీగా వస్తుంది.
ఓకే,
చాలా చాలా హైలైట్గా ఉంది. సో ప్రైస్ మెన్షన్ చేయడం లేదు అక్క అంటే ఎక్కువ ప్రైస్ అని అనుకోవద్దు.
తక్కువ ప్రైస్లోనే మీ అందరికీ ప్రాఫిట్ తెచ్చిపెట్టే చీరలు. మళ్ళీ చెప్తున్నా, మస్తు మంచిగా ఉన్నాయి. మీరు వదులుకోవద్దండి. ఇది మెయిన్ సీజన్ టైం దసరా. ఇంకా ఆ తర్వాత నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు light weight space silk cloth పైన మొత్తం వీవింగ్ చేయించాము.
Okay
Light weight pure light weight space silk cloth. ఇంతకుముందు స్పేస్ సిల్క్ మనం ప్లెయిన్లో తీసుకున్నాం. సో ఇది వచ్చేసి మనకు వీవింగ్లో ఎంతో హైలైట్గా ఉంది.
okay
రేర్ కలర్స్తో చేయించాము. చాలా చాలా సూపర్గా ఉంది. సో చూడండి ఎంత సూపర్గా ఉందో మనకి.
okay. స్పేస్ సిల్క్ అంటూ చూడండి, మళ్ళీ మనం చూసినారు మీరు 2-3 వేలు పడే స్పేస్ సిల్క్ కలెక్షన్లో మళ్ళీ ఇది ఒకటి మళ్ళీ ఒకసారి వచ్చింది, జెరీలో వచ్చింది.
స్పేస్ సిల్క్లో మళ్ళీ మనకు పట్టు కాంబినేషన్ అన్నట్టు జరీలో చాలా చాలా సూపర్గా.
పట్టు కాంబినేషన్ అదే అంటున్నా, పట్టు
అండ్ లుక్ వైజ్ కూడా చూడండి మీకు ఎంత హైలైట్గా ఉందో. మనకు డిజైన్ అయితే చాలా చాలా హైలైట్గా ఉంది.
గోరింటాక్ కలర్ ఇది అయితే మనకు మెహందీ కలర్ అంటారు కదా, ఆ మెహందీ
మంచి మెహందీ మంచి లైట్ కలర్ షేడ్లో ఉంది. అండ్ చూడొచ్చు చాలా చాలా సింపుల్గా అండ్ సూపర్గా ఉంది.
సింపుల్ ఉంది ఇది అయితే శారీ. ఇది పావు కేజీ ఉంటుందని అనుకుంటున్నా నేను.
ఆహా, అంత కూడా ఉండదు, ఇంకా తక్కువగా ఉంటుంది. Only 300 grams,
200. okay, 300 గ్రాములు అంటే చూడండి. పావు కేజీ అంటే 250.
300 grams. Okay, colours చూసేయండి. కలర్స్ వచ్చేసి వీటిలో కూడా చాలా రేర్ కలర్స్, సూపర్ కలర్స్ వస్తాయి. ఇందులో మంచి మీకు సింగిల్ కలర్లో కూడా డిస్ట్రిబ్యూట్ చేయాలని ఉంది, కాకపోతే టైం తక్కువ వల్ల మేము సెట్ వైజ్ ఇస్తున్నాము.
అబ్బా ఎంత బాగుంది అసలు,
అన్నీ కూడా సూపర్ ఉన్నాయి, అన్నీ ఇంగ్లీష్ కలర్స్.
నిజంగా చాలా చాలా సూపర్గా ఉంది అసలు. నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
అండ్ నెక్స్ట్ చూడండి, పోయినసారి వచ్చేసి చాలా మంది తీసుకున్నారు అండ్ మంచి రెస్పాన్స్ వచ్చింది. ఈసారి మళ్ళీ చూపిస్తున్నా మీకోసం, చూడొచ్చు.
Okay
and sari అయితే ఓపెన్ చేస్తలేను, వీటిలలో చూడండి ఇలా డిజైన్స్ వస్తాయి. వీటిలలో 3-4 డిజైన్స్ ఉన్నాయి.
okay
so అన్ని డిజైన్స్ నేను చూపిస్తాను చూడండి. ఇవి వచ్చేసి మీకు ఆఫర్లో ఓన్లీ 999 రూపీస్ మాత్రమే.
okay, 999. Okay, 999 అంటే చూడండి, 399. ఇవి 4 శారీసా? ఎన్ని శారీస్?
999, 999.
ఓకే, 999 అంటే చూడండి.
అండ్ చూడండి ఇవి వచ్చేసి మనకు 4, వీటిలలో మనకు 6 6 పీసెస్ వస్తాయి.
ఈ నాలుగు చీరలు. Okay, set wise.
4 designs మాత్రం మీకు చూపిస్తున్నాను, 6 pieces వస్తాయి అన్నమాట.
Okay ఓకే, చూడండి ఫ్రెండ్స్, ఇక 999 ఇంకా మీరు గుర్తుపెట్టుకోండి ఇది. ఇంకా నెక్స్ట్ ఇంకోటి చూసేద్దాం.
వీటిలలో కలర్స్ ఉంటాయి.
ఓకే
అండ్ నెక్స్ట్ చూడండి, ఇది వచ్చేసి మనకు ఇది కూడా మనకు సూపర్గా ఉంటుంది. ఇది కూడా మనకు లైట్ వెయిట్ స్పేస్ సిల్క్ తీసుకొని ఇలా మనం డిజైన్ చేయించాము.
ఓకే,
అండ్ చాలా సూపర్గా ఉంది చూడండి, మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా వస్తుంది. చూడడానికి మీకు బనారసి పట్టు శారీ లాగా అనిపిస్తుంది, కాకపోతే అది కాదు. మొత్తం మంచి ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ పైన ఇలా చేయించాము, కొత్తగా లైట్ వెయిట్గా కొత్తగా ట్రై చేయాలని చెప్పేసి. సో లుక్ అయితే అసలు చెప్పకూడదు, అంత సూపర్గా ఉంటుంది, చాలా సాఫ్ట్గా ఉంది.
బాగుంది. ఎంత మెత్తగా ఉంది, ఫస్ట్ ఆఫ్ ఆల్ మెత్తగా ఉంది ఫ్రెండ్స్. ఇక
అండ్ లుక్ వైజ్ కూడా చూడండి, మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది కాబట్టి మనకు ఎక్స్ట్రా ఆర్డినరీగా కనిపిస్తుంది. సో చూడొచ్చు, కలర్ కాంబినేషన్ కూడా అంతే హైలైట్గా ఉంటాయి.
ఓకే,
ఇలా మంచి డార్క్ కలర్స్ ఉంటాయి. సో కలర్ కూడా చూసేద్దాం చూడండి.
దీంట్లో వచ్చేసి మనం కలర్స్ చూసేద్దాం.
కలర్స్ చూసేద్దాం. డార్క్ రామా కలర్లో ఉన్నాయి అండ్ ఇది వచ్చేసి మనకు magenta and bottle green and లాస్ట్లో వచ్చేసి నావీ బ్లూ కలర్.
ఇంకా చూడండి,
అండ్ అప్పటి నుంచి వెయిట్ చేస్తున్నారు మన వాళ్ళు. సో ఈ శారీ ఓపెన్ చేసి చూపించమని నేను కట్టుకున్న శారీ లుక్ అయితే తెలిసిపోతుంది.
సేమ్ టు సేమ్.
సో పళ్ళు కూడా మనకి ఇలా మంచిగా టెజల్స్ కూడా వస్తాయి పళ్ళులో. సో ఓపెన్ చేస్తున్నాం మన వాళ్ళ కోసం.
ఇది విత్ లేస్ దొరుకుతుంది మీకు, వితౌట్ లేస్ రెండు దొరుకుతాయి.
లేస్ కావాలన్నా కూడా దొరుకుతాయి మీకు ఎలా అంటే అలా.
ఇప్పుడు ఈమె విత్ లేస్ ఉండేది కట్టుకేని, వితౌట్ లేస్ కావాలి అన్న కూడా దొరుకుతాయి. దీనికి సంబంధించిన ప్రైజెస్ ఏమైనా కావాలి అంటే ఎలా మరిగా?
ప్రైజెస్ కావాలంటే మన వాళ్ళకు కాల్ చేయొచ్చు, డైరెక్ట్ కాల్ చేయండి.
ఓకే, కాల్ చేస్తే చాలా.
సో ప్రైజెస్ తక్కువనే ఉంటాయండి, భయపడొద్దు. సో చూడండి, ఇది వచ్చేసి మనకు లేస్ లేకుండా చూపిస్తున్నాము.
వా
ఇది వచ్చేసి మనకు బ్లౌజ్. సో పళ్ళు కూడా చూడండి, పళ్ళు కూడా చాలా సూపర్గా ఉంది, మనకు చాలా గ్రాండ్గా వచ్చేసింది. సో చూడొచ్చు, పళ్ళు విత్ టెజల్స్ ఉన్నాయి.
బా మస్తు అస్సలు.
సో మీ ఇష్టం, మీకు ఇలా నచ్చితే ఇలా తీసుకోవచ్చు, లేదు అంటే మాకు లేస్ కావాలంటే లేస్తో కూడా తీసుకోవచ్చు. మీకు ఎలా కావాలంటే అలా తీసుకోవచ్చు.
చూడండి, వితౌట్ లేస్తో మనకు ఇవి ఎన్ని చీరలు కావాలంటే అన్ని చీరలు తీసేసుకోవచ్చు. మనం దీంట్లో వచ్చేసి బ్లౌజెస్ చూద్దాం.
అండ్ బ్లౌజెస్ చూడండి, ఈ వీక్లో లాంచ్ అయిన న్యూ కలెక్షన్స్ అన్నీ కూడా చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి మనకు హెవీలో వస్తుంది. సో ప్రైజెస్ అన్నీ కూడా స్టార్టింగ్ ప్రైస్ 330 నుంచి స్టార్ట్ అవుతాయి, 30 నుంచి స్టార్ట్.
మీ దగ్గర స్టార్టింగ్ ప్రైస్ ఎలా ఉంది? ఓకే, 330 రూపాయల నుంచి స్టార్ట్.
అండ్ వీటిలో ఇంకా కొత్త కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి. సో ఎప్పటికప్పుడు డిజైన్స్ అనేవి తయారవుతూ ఉంటాయి. సో చూడండి, ఇప్పుడు ఈ వీక్లో చేయించిన న్యూ డిజైన్స్ మీకోసం.
ఓకే,
అండ్ చూడండి, ప్రతి దాంట్లో సెట్ వైజ్ 8 పీసెస్ 6 పీసెస్ అట్లా వస్తాయి.
బాగుంది కదా.
మీకు ఎన్ని కావాలంటే అన్ని తీసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ చూడండి, ఇవైతే ఎన్ని క్వాంటిటీలో పంపించాము. ఇవి వచ్చేసి లోటస్ డిజైన్లో. సో ఇది వచ్చేసి back side and front side రెండు ఉన్నాయి. సో రెండు చూపిస్తున్నాను. అండ్ నెక్స్ట్ డిజైన్ చూడండి, ఇంకా చాలా ఉన్నాయి బ్లౌజెస్, కాకపోతే మీకు కొన్ని కొన్ని కలెక్షన్స్ మాత్రమే చూపిస్తున్నాను జస్ట్ శాంపిల్ కోసం. సో టైం లిమిట్ తక్కువ ఉంది కాబట్టి మీరు జరీలో, గోల్డ్లో, ఇలా మల్టీలో అన్ని కలర్ కాంబినేషన్స్లో డిజైన్స్లో మీరు తీసుకోవచ్చు. 330 నుంచి స్టార్ట్ అయితే మనకి 400 లోపు 420 వరకు కూడా ఉంటాయి కలెక్షన్స్. అండ్ చూడండి ఎంత సూపర్గా ఉన్నాయో.
బా మస్తు అసలు.
అండ్ మనకు హెవీలో కావాలంటే హెవీ, మీకు ఇలా సింపుల్గా కావాలంటే సింపుల్, ఎలా అంటే అలా తీసుకోవచ్చు. సో దయచేసి ఇది సీజన్ టైం కాబట్టి మేము ఎంతమందికి సర్వీసింగ్ ఇవ్వలేకపోతున్నాము. సింగిల్ శారీ కోసం కాల్ చేయొద్దు. నైట్ 10:30 11 కూడా కాల్స్ వస్తున్నాయి, మేడం ప్లీజ్ ఫెస్టివల్ ఉంది పంపించండి అని చెప్పేసి. మీరు ఎంత రిక్వెస్ట్ చేసినా మేము పంపించలేమండి.
చూడండి, హోల్సేలర్ సప్లై చేసే వాళ్ళు సింగిల్గా పంపించాలంటే ఇబ్బంది పడతారు, మీ అందరికి తెలుసు. అది చిట్లిపోతే మనకు మీ దాంట్లో ఒక 6 సెట్ ఉందనుకో, ఒకటి మీరు తీస్తే 5 ఉంటాయి, 5 కలర్ వేరే వాళ్ళు తీసుకోరు కదా. సెట్ వైజ్ ఉంటేనే హోల్సేలర్స్ తీసుకుంటారు, అది గుర్తుపెట్టుకోండి. చాలా మంది అమ్ముకునే వాళ్ళు మాత్రం మిస్ కావద్దండి. వీడియో పడిందా మీరు తీసుకున్నామా డబ్బులు వేసినామా అనేటట్టు పెట్టి ఉండండి. ఎందుకంటే సీజన్ టైం అయిపోతే ఎప్పటికప్పుడు మనకి ఎవరు వచ్చి ఎన్ని వేలులో తీసుకుంటారో మన చీరలులా ఒక్క డిజైన్లో వంద వందలు తీసుకుంటారు కాబట్టి వెంట వెంటనే అయిపోతుంటాయి. మీరు కూడా ఇలాంటి ఆఫర్లని మనం యూజ్ చేసుకుని మనం గ్రోయింగ్ కావాలా. Dasara one of the biggest offers మనకు నిజమంటే మన ఫెస్టివల్స్లో మంచి బెనిఫిట్స్ ఇచ్చే దాంట్లో దసరా ఒకటి కాబట్టి ఇప్పుడు బిజినెస్ చేసే ప్రతి ఒక్కరు చెప్తున్నా, ఎంతోమంది ప్లాట్ఫారం మంచి ఆన్లైన్ ప్లాట్ఫారంలో అమ్ముకుంటున్నారు, మీరు కూడా అమ్ముకోవచ్చు హరాముగా. యూట్యూబ్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ నుంచి మన ఛానల్ చూసి చాలా మంది స్టార్ట్అప్ చేసింది, మీరు కూడా స్టార్ట్అప్ చేయండి, మీరు కూడా గ్రోయింగ్ కావచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇక మన ఇంత సహాయం చేసి ఇంత రేట్తో సహా చాలా మంది ఫైటింగ్ చేస్తేనే మీ ముందరికి రేట్ వస్తుంది, గుర్తుపెట్టుకోండి. చాలామంది హోల్సేల్, చాలామంది ఎంతోమంది ప్రెజర్ ఉంటారు, కానీ ఆమె వల్ల తీసేసి ఆడవాళ్ళకి సపోర్ట్గా ఉండాలని ఒక్క పదంతో ఆమె మీ గురించి రేట్ కూడా ఓపెన్ చేసి చెప్తుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక దానికి మీ తరపున నా తరపున thank you so much. మీ సహాయ సహకారాలు ఇలానే అందాలని కోరుకుంటున్నా.
తప్పకుండా ప్రతి ఒక్క వారం మీ కొత్త కొత్త కలెక్షన్స్ తక్కువ బడ్జెట్లో నేను మీకోసం యుద్ధం చేస్తూనే ఉంటాను. తక్కువ బడ్జెట్లో మీకోసం తీసుకొస్తూనే ఉంటాను, ప్రామిస్ చేస్తున్నా.
Okay, thank you so much.